అయితే అలాగే స్వామివారు కూడా మదర్థం కన్యామృణీధ్వం అని చెప్పి నలుగురు బ్రాహ్మణులు
వారు కూడా వెళ్ళారు. నాలుగు దిక్కులా వెళ్ళి అమ్మవారి గురించి పరితపించి వెతికించారు.
వెతికారు. వెతికితే అమ్మవారు ఎక్కడ ఉన్నారంటే, అమ్మవారు ఈ భారతదేశానికి ఉత్తరంగా ఉన్నటువంటి హిమాలయ పర్వతాల్లో హిమవత్ పర్వతరాజు గారిని ఒక మహారాజు గారింటి అమ్మవారు పుట్టి పెరిగి పెద్దదై ఉన్నారు. ఆ అమ్మవారు వారింటి ఎందుకు పుట్టారండి అంటే, దక్షయజ్ఞం జరిగినప్పుడు అమ్మవారు తనకి తాను ఆహుతి అయిపోయి అగ్నికి అగ్నికి అవమానం జరిగి ఘోర అవమానం జరిగి తనతో పాటుగా తన భర్తకు కూడా అవమానం జరిగింది, ఈశ్వరుడికి కూడా అవమానం జరిగిందని చెప్పి ఆవిడ తట్టుకోలేక అవమానాన్ని భరించలేక అగ్నికి ఆహుతి అయిపోయింది. ఆవిడ అగ్నికి ఆహుతి అయిపోయినప్పుడు ఆవిడ శరీరాన్ని భుజం పైన వేసుకుని పరమేశ్వరుడు ప్రళయ తాండవం చేశాడు. చేసినప్పుడు ఆ లోకమంతా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఏర్పడ్డప్పుడు ఆయన నియంత్రించే శక్తి, ఆయన నియంత్రించేటువంటి వ్యక్తి ఎవరూ లేరు. పరమేశ్వరుణ్ణి నియంత్రించే వ్యక్తి కానీ శక్తి కానీ ఏదీ లేదు. మరి ఎలా అని చెప్పి దేవతలందరూ కూడా భయంగా చూస్తున్నారు. ఇంత పరిస్థితి ఏర్పడింది, ఇంత ప్రళయం వస్తుంది, ఏం చేయాలన్నప్పుడు అప్పుడు దేవతలందరూ కూడా ఆ విష్ణుమూర్తిని ప్రార్థించారు. ప్రార్థించగా ఆ విష్ణుమూర్తి అసలు కారణం ఏమిటి, అమ్మవారు ఆయన భుజం మీద ఉండి దహింపబడుతున్న అమ్మవారి శరీరం ఆయన భుజం మీద ఉంది, ఆవిడ దహి దహింపబడుతోంది కాబట్టి ఆయనకు ఆవేశం వచ్చిందని చెప్పేసి ఆలోచన చేసి ముందుగా ఆ దహింపబడుతున్న అమ్మవారి శరీరాన్ని ఆయన వైపు తొలగించాలి అనుకున్నారు. తొలగించాలంటే మరి అగ్నిహోత్రుని వెళ్ళమన్నారు. వెళ్ళి తీవయ్యా ఆయన అన్నారు. అగ్నిహోత్రుడి దగ్గరికి వెళ్ళినటువంటి వేడికి ఎక్కడ ఉంది? ఆ వేడికి అగ్నిహోత్రుడే భయపడి వెనక్కి వచ్చేసాడు. మరి ఏదైనా ఆయుధం ప్రయోగిద్దామా? ఆయన మీద ప్రయోగించే ఆయుధాలు ఏముంటాయి? అన్నీ ఆయన ఇచ్చిన ఆయుధాలే కదా. ఏది ప్రయోగించినా ఆయనలో వెళ్ళి ఐక్యం అయిపోతుంది. మరి ఎలా ఏమిటని చెప్పేసి అందరూ ఆలోచన చేస్తుంటే చివరికి విష్ణుమూర్తికి ఒక ఆలోచన వచ్చింది. ఒక సందర్భంలో మంచి కొరకు వాడమని చెప్పేసి ఆ విష్ణుమూర్తికి ఈ యొక్క ఈశ్వరుడు సుదర్శన చక్రాన్ని ఇచ్చారు. ఆ సుదర్శన చక్రాన్ని ఇప్పుడు జరిగేది లోక కళ్యాణమే కాబట్టి దీన్ని నేను వాడతానని చెప్పి ఆ విష్ణుమూర్తి ఆ యొక్క సుదర్శన చక్రాన్ని అమ్మవారి దహింపబడుతున్నటువంటి అమ్మవారి శరీరం మీదకి సంధించారు. సంధించిన తర్వాత ఆ సుదర్శన చక్రం అమ్మవారి శరీరాన్ని తగిలి ఆ దహింపబడుతున్నటువంటి అమ్మవారి శక్తి ఆ శరీరంతా కూడా పద్దెనిమిది భాగాలుగా పద్దెనిమిది ప్రదేశాల్లో పడిపోయింది. పడిపోయినటువంటి ఆ పద్దెనిమిది ప్రదేశాలని ఈ రోజు మనం అష్టాదశ శక్తిపీఠాలుగా కొలుస్తున్నాం. ఆ విధంగా అమ్మవారి యొక్క శరీర భాగాలు పడ్డ ప్రదేశాలన్నీ కూడా అష్టాదశ శక్తి పీఠాలుగా తెలుస్తుంది. అయితే అమ్మవారిలో ఉన్నటువంటి ప్రాణశక్తికి ఎక్కడ వెళ్ళిందంటే ఎంతో తర ఎన్నో తరాల నుంచి అమ్మవారి గురించి ఘోర తపస్సు చేసినటువంటి హిమవత్పర్వతరాజు గారి ఇంట తన భార్య అయిన మేనకాదేవి గర్భముందు ప్రవేశించింది. ప్రవేశించి అమ్మవారి వారింట పుట్టి పెరిగి పెద్దదైంది. పెద్దదైన తర్వాత ఊరుకుంటుందా? వివాహం చేద్దామనుకున్నారు హిమవత్పర్వతరాజు గారు. నేను ఈశ్వరుని తప్ప ఇంకెవరిని వివాహం చేసుకో అని ఆవిడ చెప్పింది. చెప్తే మరి ఆ హిమవత్ పర్వతరాజు గారు ఆ వివాహానికి ఒప్పుకున్నారు. కానీ హిమవత్ పర్వతరాజు గారి భార్య అయిన మేనకాదేవి ఒప్పుకోలేదు, వివాహానికి ఒప్పుకోలేదు. ఎందువల్లంటే ఈశ్వరుడు ఎవరు, ఎక్కడుంటారు, ఏమి చేస్తారు, ఆయనకి ఆస్తిపాస్తులు ఏమున్నాయి, ఏమిటని అన్ని వివరాలు అడిగిందట. అడిగితే ఆయన పాపం ఆయన ఎక్కడుంటాడండి, ఎక్కడ పడితే అక్కడే ఉంటుంటాడు. పోనీ శ్రీనివాసం ఏమన్నా ఉందా? భక్తులు ఎక్కడికి పిలిస్తే అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంటాడు. ఆయనకి శ్రీనివాసం అంటూ ఏదీ లేదు. అదేవిధంగా మనకి ఆస్తిపాస్తులు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. మరి ఏమైనా ఆభరణాలు ఉన్నాయా? ఆభరణాలు ఏమున్నాయి? ఒక నాగాభరణం ఉంది, మెడలో పాములు వేసుకుని తిరుగుతాడు. ఇంకేమున్నది? ఇంకేమీ లేదు. మరి ఏమ ఆయన కట్టుకోవడం చిక్కగా నూతన వస్త్రాలు కట్టుకుంటాడా? అందంగా ఉంటాడా? చాలా అందంగా ఉంటాడు. ఎలా ఉంటాడు అందంగా అంటే గజ చర్మాంబరధారి అయి ఆ శేషమును పా పావుని మెడలో వేసుకుని చక్కగా సర్వాలంకార భూషుడై ఉంటాడు అనుకుంటారేమో. ఆ సర్వాలంకార భూషుడు అంటే సర్వాలంకారం చేసుకునేటువంటి కపాలమాల ధరిస్తాడు ఒకటి, రుద్రాక్షమాల ధరిస్తాడు ఇంకొకటి. ఈ విధంగా ధరించి ఒంటి నిండా కూడా చితాభస్మం పూసుకుని అందంగా ఉంటారట స్వామివారు. ఇంత అందంగా ఉన్నారు స్వామివారు. ఇతనిగా నా అమ్మాయిని వివాహం చేయాలని చెప్పి అడిగింది. అమ్మా ఈయనకే చేయాలని, నేను చెయ్యను వివాహం అని చెప్పాను. నేను కన్యాదానం చేయను, నాకు నచ్చాలి, అతను నచ్చితేనే చేస్తాను. మరి ఎలా నచ్చుతాడండి? ఇలా ఉన్నటువంటి శరీరాన్ని కానీ ఇలా ఉన్నటువంటి స్వామిని కానీ ఎవరైనా చూస్తే నచ్చుతారా? ఎవరికీ నచ్చరు. కాకపోతే అప్పుడు వివాహానికి అందరూ కూడా బయలుదేరి వచ్చారు. మరి బయలుదేరి వచ్చినప్పుడు అమ్మవారిని చూసినటువంటి దేవతలందరూ కూడా చాలా ఆనందించారు. అమ్మవారు స్వామివారి వివాహం అయిపోతుంది, ఇక తారకాసుర సంహారం జరుగుతుంది, మా అందరికీ కూడా ఉప ఉప ఒక ఉపశమనం లభిస్తుందని కూడా దేవతలందరూ కూడా చక్కగా ఆనందంగా ఉన్నారు. ఆనందంగా ఉన్న సమయంలో ఈ మేనకాదేవి ఈ మాట మాట్లాడారు. మాట మాట్లాడిన దేవతలందరూ కూడా ఒక్కసారిగా నిరుత్సాహపడ్డారు. నిరుత్సాహపడి మరి ఏం చేయాలి ఇప్పుడు, ఆవిడ కన్యాదానం చేయనంటుంది, కన్యాదానం చేస్తేనే కదా ఆ పరమేశ్వరుడు వివాహం జరిగేది ఏది అని చెప్పడం. అప్పుడు ఎవరండి ఈ అన్నిటికీ కూడా సూత్రధారి ఆ విష్ణుమూర్తికి వెళ్ళారు. వెళ్ళి స్వామిని అడిగారు, స్వామి ఈ రోజు మీ వివాహం అలంకారం చేసుకోండి, ఇంతకంటే అలంకారం ఏముంటుందని అడిగారు.
అంతకంటే అలంకారం ఏముంటుంది అన్నట్టు. అది స్వామి చక్క పట్టు పీతాంబరాలు కట్టుకుంటున్నారు. పట్టు పీతాంబరాలు ఏముంది, వాళ్ళు కట్టుకుంటే రేపు పాడైపోతాయి, ఈ గజ చర్మం ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. మరి ఎలా కాదు స్వామి, ఆభరణాలు ఏమైనా ధరించండి. ఆభరణాలు ఏమిటి ఆభరణాలు అన్నట్టు. సువర్ణాభరణాలు ధరించితే ఎంతకంటే సువర్ణం ఏముంటుంది అని చెప్పేసి ఒక కపాలమాల చూపించారు. ఏమి చెప్పినా కూడా ఆయన సమాధానం చెప్తూనే ఉన్నారు. చివరికి విష్ణుమూర్తి అన్నట్టు, ఇలా కాదు స్వామి, నేనే మిమ్మల్ని అలంకరిస్తాను, ఈ రోజు వివాహం కదా అని చెప్పన్నారు. సరే, నీ కోరిక నేనెందుకు కాదనాలి, కానీ ఉన్నారు. అలంకార ప్రియో విష్ణు, అలంకారం అంటేనే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. అటువంటి మూర్తి స్వామిని అలంకరించారు పరమేశ్వరుడు. అంతా అలంకారం అంతా పూర్తి అయిన తర్వాత ఆయనకి దృష్టి దోషం కలుగుతుందేమో అని చెప్పి చంద్రుడిని పిలిచి నిలవంగా మారని ఆ చంద్రరేఖని ఆ స్వామివారి శరభాగం ముందు అలా ఉంచారు. ఉంచిన తర్వాత ఆయన అంతా తదేకంగా చూస్తున్నారు. అయినా కూడా ఆయన యొక్క ఈ విష్ణుమూర్తి స్వామిని చూస్తూనే ఉన్నారు, తదేకంగా చూస్తున్నారు. చూస్తుంటే అప్పుడు ఈశ్వరుడు అడిగారు స్వామివారిని, విష్ణుమూర్తి, ఏం విష్ణు స్వామి ఎలా చూస్తున్నారని అడిగారు. అడిగితే, స్వామి మిమ్మల్ని చూస్తే చాలా అందంగా సౌందర్యంగా ఉన్నారు, నేనే ఇక్కడికి ఆడదాన్ని అయితే ఖచ్చితంగా మిమ్మల్ని వివాహం చేసుకునేవాడిని, అంత సౌందర్యంగా ఉన్నారు. అంటే ఒక జగన్మోహన రూపమైనటువంటి విష్ణుమూర్తి స్వామిని చూసి మోహించాడు. అంతటి సౌందర్యం స్వామి. కానీ మనకు ఎలా కనిపిస్తారు ఆయన? ఒక లింగాకారంలో ఒక జడపదార్థంగా కనిపిస్తారు. అంటే ఆ బయట కనిపించే అలంకారము ఇవన్నీ కూడా అంతా కూడా నిజం కాదు, ఇది మాత్రమే నిజము, ఇది మాత్రమే ఉండేది, ఇక్కడ శాశ్వతంగా ఉండేదని చెప్పడం కోసం మనకి కనిపించేటువంటి అంతా కూడా ఒక రకమైన అబద్ధము. ఏదైతే జ్ఞానంతో మనం చూసి ఆ పరమేశ్వరుని చేస్తామో ఇది కనిపించేదంతా కూడా ఈ రూపమంతా కూడా మోహము, కేవలం అలంకార ప్రాయమే. మనం దీన్ని దాటి లోపలికి వెళ్ళిన తర్వాత కనిపించేటువంటి పదార్థం ఏవైతే ఉందో అదే నిజము అని చెప్పడానికి ఆ పరమేశ్వరుడు జ్ఞాన జ్ఞానానికి ప్రతీకమైనటువంటి పరమేశ్వరుడు ఆ విధంగా మనకు కనిపిస్తారు. మనం చూడండి, ఆ లింగాకారం ఎలా ఉంటుంది, చక్కటి లింగాకారం కనిపిస్తుంది. దానికి ఎంత అలంకారం చేసినా లింగాకారంలోనే ఉంటుంది. ఎన్ని ఆభరణాలు వేసినా ఎన్ని పూలమాలలు వేసినా కూడా ఆ రూపం మారదు. కానీ విష్ణుమూర్తిని చూడండి, ఆయన యొక్క దేవాలయాలు కానీ ఆయన ఉన్నటువంటి ప్రదేశం కానీ మహాభయం.